YCPకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత కీలక నేతలు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం కీలక పదవులు పొందిన వారంతా రాజీనామా బాట పట్టారు. ఎవరు ఊహించని విధంగా పదవులకు రాజీనామా చేస్తున్నారు. పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు జలక్కించేందుకు రెడీ అవుతున్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే కొంతమంది నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఆ లిస్టులోకి ఇద్దరు ఎంపీలు కూడా చేరబోతున్నారు. రాజ్యసభ సభ్యుడు మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారు. ఈ విషయాన్ని ఆయన ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. వైసీపీకి రిజైన్ చేసిన తరువాత ఇవాళ టీడీపీలో చేరనున్నారు. మోపిదేవి దారిలోనే నెల్లూరు జిల్లాకు చెందిన వ్యాపారవేత్త, రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు నడవనున్నారు. ఆయన కూడా వైసీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. మోపిదేవి వెంకటరమణ దారిలోనే మరికొందరు వైసీపీ నేతలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీకి శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. సునీత దారిలోనే మరికొంతమంది ఎమ్మెల్సీలు రాజీనామా చేసే అవకాశముంది. మరోవైపు ప్రస్తుతం ఏపీకి ఉన్న రాజ్యసభ సభ్యులంతా వైసీపీలోనే ఉన్నారు. రాజ్యసభ మాజీ సభ్యుడు కనకమేడల రవీంద్రకుమార్ పదవీకాలం ముగిసిన తరువాత ఏపీ నుంచి రాజ్యసభలో ప్రాతినిధ్యం అంటే వైసీపీనే. ఆ పార్టీకి రాజ్యసభలో 11 మంది సభ్యులున్నారు. అందులో 2026 జూన్ నాటికి నలుగురు పెద్దలు రిటైర్ కానున్నారు. అందులో మోపిదేవి, పిల్లి సుభాష్ చంద్రబోస్, అయోధ్య రామిరెడ్డి ఉన్నారు. అలాగే 2028 జూన్ నాటికి మరో నలుగురు రిటైర్ కానున్నారు. అందులో విజయసాయిరెడ్డి, ఆర్ కృష్ణయ్య, నిరంజన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు ఉన్నారు. ఇక ఏప్రిల్ 2030 నాటికి ముగ్గురు వైసీపీ రాజ్యసభ సభ్యులు రిటైర్ కానున్నారు. అందులో వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్లా బాబురావు ఉన్నారు. ప్రస్తుతం పార్టీ నుంచి వెళ్లిపోయే వాళ్లు వెళ్లిపోగా 2029 నాటికి వైసీపీకి రాజ్యసభలో ఒక్క స్థానమే మిగిలి ఉండే అవకాశం కనిపిస్తోంది. వైవి సుబ్బారెడ్డి మినహా మిగిలిన 10 స్థానాలు కూటమి పార్టీల చేతుల్లో ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీ రాజ్యసభ సభ్యులు రిటైర్ అయినా, పార్టీలు మారినా ఆ స్థానాలు తిరిగి వైసీపీకి దక్కే ఛాన్స్ లేదు. అలాగే వైసీపీకి అసెంబ్లీలో కేవలం 11 మంది సభ్యుల సంఖ్యాబలం మాత్రమే ఉంది. అంటే ఈ 5 ఏళ్లలో వైసీపీకి పోయే సీట్లే తప్ప వచ్చే సీట్లు లేవని చెప్పాలి. 4 దశాబ్దాల టీడీపీకి తొలిసారి రాజ్యసభలో ప్రాతినిధ్యం లేదు. దీన్ని సీరియస్గా తీసుకున్న టీడీపీ ప్రతిపక్ష పార్టీ తరఫున ఎన్నికైన సభ్యులను రాజీనామా చేయిస్తోంది. ఆ తర్వాత పార్టీలోకి చేర్చుకుని రాజ్యసభకు పంపేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. కనకమేడల రవీంద్రకుమార్ పదవీకాలం 2024 ఏప్రిల్లో ముగిసింది. అప్పటి నుంచి టీడీపీ తరఫున రాజ్యసభలో సభ్యులే లేరు. ఈ 5 ఏళ్లలో వైసీపీకి పోయే సీట్లే తప్ప వచ్చే సీట్లేమీ లేకపోవడంతో వైవి సుబ్బారెడ్డి మినహా మిగిలిన 10 స్థానాలు కూటమి పార్టీల చేతుల్లో ఉండే ఛాన్స్ కనిపిస్తోంది.